సీపీఐ దేశవ్యాప్త పిలుపులో భాగంగా మార్చి 23 భగత్ సింగ్ వర్ధంతి నుంచి ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి వరకు బీజేపీ వ్యతిరేక విధానాలకు నిరసనగా ప్రచార ఆందోళన కార్యక్రమాలలో భాగంగా mangalagiriలో సీపీఐ ఆధ్వర్యాన ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్లో డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సీపీఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు చిన్ని సత్యనారాయణ, గంజి వెంకయ్య, కాబోతు ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన భారతదేశాన్ని బ్రిటిష్ పాలించేటప్పుడు నీవెవ్వడు మా దేశం పాలించగా ఈ దేశం మాదేనని మా దేశం వదలండి అనే నినాదంతో బ్రిటిష్ ధోరణులను తరిమి కొట్టినటువంటి షహీద్ భగత్ సింగ్ వర్ధంతి నుండి, అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పాలకులు మనల్ని బానిసలుగా చేసుకొని జీవిస్తుంటే అంటరాని నిర్మూలన కోసం పోరాడినటువంటి అంబేద్కర్ జయంతి వరకు కూడా మన ప్రచారాంధ్ర కార్యక్రమం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రచారాంధ్ర కార్యక్రమం ఈ రోజుతో ముగిసిపోతుంది. అంటే ఇద్దరు మహనీయుల ముఖ్యమైన కార్యక్రమాల్ని బేస్గా చేసుకొని ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజల్లో తీసుకెళ్తూ మరి కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆయన వచ్చిన తర్వాత దేశం ఎంత క్షీణించిందో మన రాష్ట్ర ప్రజలకి, మన దేశ ప్రజలకి కనపడకపోవచ్చు.
దేశవ్యాప్తంగా ఆగస్టు 23 భగత్ సింగ్ వర్ధంతి నుంచి ఏప్రిల్ 14 బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వరకు కేంద్రంలో నరేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలుగా వ్యవహరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, మతోన్మాద ప్రభుత్వానికి యొక్క ప్రజలకి తెలియజేయడానికి ఈ ప్రచార ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్కి దండలేసి ఘనాలు నివాళులర్పించి mangalagiri సీపీఐ నియోజకవర్గ సమితి కార్యకర్తలు అందరూ, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క అంబేద్కర్ ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చి 2014లో అధికారంలో వచ్చి మేము అధికారంలో వస్తే అవినీతి లేని ప్రభుత్వం చేస్తాం, స్విస్ బ్యాంక్ డబ్బులు తీసుకొస్తాం, ప్రతి ఒక్కరికి 2 కోట్లు సంవత్సరాలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు చూస్తే ఎక్కడ కూడా స్విస్ బ్యాంక్ డబ్బులు తెచ్చింది లేదు, అధికారం చేసి లేదు కేంద్ర ప్రభుత్వం. చేయకపోక బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు మార్చడానికి 2014 ఎలక్షన్లో మాకు 400 సీట్లు అధికారం ఇస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామనే విధానంతో ఎలక్షన్కి వెళ్తే ప్రజలు, దేశ ప్రజలు ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు.